హలో అందరికీ. సో ఇవాళ వచ్చేసి ఒక టూర్ ట్రిప్ అండి ఇది. సో చూసారా బస్లో ఎంత ఫెసిలిటీస్ ఉంది మనకు. సో ఇది నియర్ బై తమిళనాడు టు తిరుపతి మిడిల్లో ఉన్న ప్లేస్ అండి ఇది. ఎంత భలే ఉంది అసలు. బస్ మొత్తం పడుకొని వెళ్ళే ఫెసిలిటీ అసలు ఎక్కడ ఉందో ఏమో, ఆ ఫెసిలిటీలో వెళ్ళాం వెళ్ళేటప్పుడు. సో ఇక్కడ చూసారు కదా, తమిళనాడు యాజ్ it ఈజ్గా మనం ఎలా మనం మామూలుగా ఎలా చూస్తామో సేమ్ అలాగే ఉంది యూట్యూబ్లో. నాకు భలే అనిపించిందండి ఇక్కడ ప్లేస్లో. సో చిన్న చిన్న బొమ్మలు, అక్కడ ఉండే పరిస్థితి, ఇవేంటో వెరైటీ ఫ్రూట్స్ లాగా ఉన్నాయి. జనరల్గా పనసకాయలు మనకు పెద్ద పండ్లు తెలుసు. సో మా వాళ్ళు అయితే ముందు పొద్దున్నే తినేస్తున్నారు. మా దార్మిక్ అయితే ఊతప్పం రెండు తిన్నాడు. సో నేను కూడా ఫుల్ తిన్నాను, నాకు భలే నచ్చింది టేస్ట్ అయితే. సో ఇక్కడ అయితే ప్లేస్లో నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనము నార్మల్గా చూడ్డానికి అవి చిన్న చిన్న షాప్సేనండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. సో వెళ్ళగానే తమిళనాడులో ఫస్ట్ మనం దీపం వెలిగిస్తాం కదా, అక్కడ వెలిగించుకున్నా నేను. దీపం వెలిగించాక లోపలికి ఎంట్రన్స్ ఉంటుందండి. సో గుడి అయితే మామూలుగా లేదు తమిళనాడులో. మనం నేనైతే రెండు సార్లు వెళ్ళాను దర్శనానికి. అసలు ఎంత బాగుందండి అసలు అసలు చూడ్డానికి కూడా. ఆ గిరి ప్రదక్షిణ అది నేను మళ్ళీ సెకండ్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఇది పార్ట్ వన్. సో ఫస్ట్ దేవాలయానికి ఎంట్రన్స్ ఎలా ఎలా వెళ్ళడం అది అని. సో ఇక్కడ చూసారు కదా, అన్ని గుడ్లు, అన్ని దేవుళ్ళు కలిపి అందరి మునులు, సో వాళ్ళందరి విగ్రహ ప్రతిష్ట చాలా బాగా అనిపించింది నాకు. అసలు ఇది పాత గుడే కానీ చూడడానికి అసలు ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందండి. రెండు సార్లు వెళ్ళానండి అందుకే దర్శనానికి చూసుకుందామని నేను. సో చూసారా, ప్రతి ఏమంటారు ప్రతి గురువు, ప్రతి దేవుడు, అన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. అసలు ప్రతి ఒక్కటి నేను వీడియో తీసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్ ఇక్కడ ఫుడ్ అండి, తమిళనాడులో ఫుడ్ మామూలుగా లేదు అసలు. అసలు నార్మల్ ఫుడ్ మన తెలంగాణలో కంటే కూడా నాకు తమిళనాడు ఫుడ్ బాగా నచ్చింది.